Young tiger junior NTR image గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఆయన ఇప్పటికే ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలతో హీరోగా నటించి టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలతో ఒకరిగా కెరియర్ను కొనసాగిస్తున్నాడు. ఇక తారక్ నటించిన కొన్ని సినిమాలకు ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా అదిరిపోయే రేంజ్లో కలెక్షన్స్ను వసూళ్లు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్ హీరోగా రూపొందుతున్న ఒక సినిమాకు ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా ఆ తర్వాత మెల్లిమెల్లిగా పుంజుకొని ఒక బ్లాక్ బస్టర్ విజయాన్ని బాక్సాఫీస్ దగ్గర సొంతం చేసుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ సినిమా ఏది అనే వివరాలకు తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాల క్రితం జూనియర్ ఎన్టీఆర్ నాన్నకు ప్రేమతో అనే సినిమాతో హీరోగా నటించి విజయాన్ని మనకు పంచుకున్నాడు. Most beautiful and very talented నటీమణి rakulpreet Singh ఈ సినిమాలో హీరోయిన్గా నటించగా సుకుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించాడు. జగపతి బాబు విలన్ పాత్రలో నటించి ఈ సినిమాలో రాజీవ్ కనకాల, అవసరాల శ్రీనివాస్ తారక్కి సోదరులుగా పాత్రలో నటించారు. ఇకపోతే ఈ మూవీ భారీ అంచనాల నడుమ విడుదలయ్యింది. ఇక ఈ సినిమాకు విడుదలైన మొదటి రోజే మొదటి షోకే కాస్త నెగిటివ్ టాక్ వచ్చింది. దానితో ఈ సినిమా అపజయం అందుకుంటుందని చాలామంది భావించారు. కానీ ఈ సినిమా మెల్లిమెల్లిగా పుంజుకొని లాంగ్ రన్తో ఏకంగా 54 కోట్ల షేర్ కలెక్షన్స్ను రాబట్టి అదిరిపోయే రేంజ్లో విజయాన్ని అందుకుంది. ఈ మూవీలోని తారక్ నటనకు ప్రేక్షకుల నుండి, విమర్శకుల నుండి అద్భుతమైన ప్రశంసలు దక్కాయి.